Hello friends, welcome to ELIP Property. Friends, మనం బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనం కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక brand new three B H K flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన సెమీ గేటెడ్ లేదా గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది మన సికింద్రాబాద్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న ఈస్ట్ మారేడుపల్లి దగ్గర మనకు జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో ఒక బ్రాండ్ న్యూ త్రీ బిహెచ్కే ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. వాళ్ళు ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ప్రజెంట్ మనకు దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ని మీకు ఈ వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి and total flat built area వచ్చేసి two thousand thirty four square feet, రెండు వేల ముప్పై నాలుగు స్క్వేర్ ఫీట్ అండి. ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్ ప్రకారము మనకు drawing area, living area, dining space, sitout balcony, three bedrooms with attached washroom, ఒక బెడ్రూమ్కి సిట్అవుట్ బాల్కనీ, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి మాస్టర్ బెడ్రూమ్లో. And drawing area, living area, dining space చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ డెడికేటెడ్ పూజా గది ఉందండి. టీవీ యూనిట్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. వీళ్ళు పర్సనల్గా స్టే చేయాలన్న ప్లానింగ్ తోటే ఈ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారండి. వేరే లొకేషన్కి జాబ్ షిఫ్ట్ అవ్వడం వల్ల ఈ ఫ్లాట్ని సేల్కి పెట్టారు. బ్రాండ్ న్యూ కండిషన్, ఆక్యుపై కాలేదండి. బ్రాండ్ న్యూ కండిషన్లోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఆల్రెడీ మనకి ఇది రెసిడెన్స్ ఈ కమ్యూనిటీలో మనకి ఎయిటీ పర్సెంట్ ఫ్లాట్స్లో ఆక్యుపై ఉన్నారండి. ఓసీ రిసీవ్ అయింది. అండ్ హెచ్ జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫర్నిష్డ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. పూజా గది స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పటివరకు two bedrooms with attached washroom cover చేశాను. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా sitout balcony and attached washroom రెండు ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సంబంధించిన wardrobes and storage space cover చేస్తున్నాను. డ్రెస్సింగ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ మనకు అన్ని washrooms western option wall mounted అండి ఇందులో ప్రొవైడ్ చేసింది. ఫ్లాట్ ఇన్సైడ్ మనకు natural ventilation light hundred percent area cover అవుతుంది. అండ్ ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా మనకు ఫాల్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ సిట్అవుట్ బాల్కనీ స్పేస్. ఇది సెమీగేటెడ్ అపార్ట్మెంట్ అండి. మనకు టూ బ్లాక్స్ ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. ఈచ్ బ్లాక్లో మనకు ఫిఫ్టీన్ ఫ్లాట్స్, టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు థర్టీ ఫ్లాట్స్ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది.
ఈ సిట్అవుట్ బాల్కనీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. బాల్కనీ ఏరియా చాలా స్పేషియస్గా ఉందండి. సేఫ్టీ పరంగా అడిషనల్గా మెటల్ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇదంతా మనకి లివింగ్ ఏరియా. ఇంతసేపు ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ మనకి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మన కమ్యూనిటీ పరంగా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది seventeen hundred square yards land ఏరియాలో జిహెచ్ఎంసీ రెరా అప్రూవల్తో డెవలప్ చేసిన సెమీగేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీ అండి. ఇందులో టూ బ్లాక్స్ ఉంటాయి. G plus five floors construction, total thirty flats ఉంటాయి. గ్రౌండ్ లెవెల్లో కంప్లీట్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఫ్లాట్కి dedicated car parking space ground లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫ్లాట్కి సంబంధించిన ల్యాండ్ షేర్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్, అరవై ఐదు గజాలు అనేది ప్రొవైడ్ చేశారు. అపార్ట్మెంట్లో అమ్యూనిటీస్ కింద పవర్ బ్యాకప్ ఉంది, కార్ పార్కింగ్ స్పేస్ ఉంది, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ ప్రొవైడ్ చేశారు, సీసీటీవీ సర్వేలెన్స్ ఉందండి. అండ్ చుట్టూ మనకి చూడండి అవెన్యూ ప్లాంటేషన్ చేసి మెయింటైన్ చేస్తున్నారు. ఇది ఈచ్ బ్లాక్ వైజ్గా మీకు ఎలివేషన్, సైడ్ ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.